రెండు సంవత్సరాల క్రితం నేను కేవలం బరువు తగ్గడం కోసం కరెక్ట్గా లాస్ట్ రెండేళ్ల క్రితం రెండు వేల పదిహేడు మేలో నేను నా కోసం నేను ప్రోగ్రాం రాసుకున్నాను. కేవలం నా కోసం. నేనేం పెద్ద మేధావిని కాదు, పెద్ద మేధావిని కాదు, మెడిసిన్ ఫీల్డ్లో నేను చదువుకున్నాను కాదు. నాకు అర్థమైన నాకు అర్థమైంది ఏంటంటే ఒక నిజాన్ని నిజంగా చెప్పగలిగే ధైర్యం నాకుంది, నిజాన్ని నిజంగా ఒప్పుకోగలిగే ధైర్యం. నేను ఒక్కనే ఒక చూసే ఒక నిజాన్ని వీళ్ళందరూ కాదంటున్నారు, వాళ్ళు కాదన్న వాళ్ళని కాదన్న ధైర్యం నాకుంది. ఆ ఒక్క ధైర్యంతోనే నేను నా కోసం ప్రోగ్రాం రాసుకున్నాను. ఆ ప్రోగ్రాం ఏదైతే వైద్య సమాజం మన కళ్ళకిన్నాళ్ళు గంతలు కడతా వచ్చిందో ఆ గంతలకి పూర్తి భిన్నంగా ఉంటా వచ్చింది. ఆ భిన్నంగా ఉండటంలోనే రాసుకున్న ప్రోగ్రాం చూస్తే అప్పుడు ఎవరికి ఇచ్చినా దాన్ని చూస్తే పారిపోతారు. నెయ్యి వేసుకుంటే పోతాడు అనే డాక్టర్లందరూ బెదిరేసి పెట్టిన చోట మీరు శుభ్రంగా నెయ్యి వేసుకోండి, శుభ్రంగా నాన్ వెజ్ దగ్గర నుంచి తినండి, అయ్యే తినండి అని చెప్తా నేను రాసిన ప్రోగ్రామ్ కనుక చూస్తే చంపేయటానికి ప్లాన్ చేశాడు అన్నట్టు ఉంటుంది అది బేసికల్గా. కానీ అసలు వాస్తవం అది కాబట్టి ఒక సామాన్యుడిగా విజయవాడలో ఇద్దరు ముగ్గురికి చెప్పిన బిగిన్ అయినప్పుడు నేను ఒక ఛాలెంజ్ చేశాను, ఒక గ్రీటింగ్ కార్డ్ వేసాను సొసైటీలోకి. ఆ గ్రీటింగ్ కార్డులో నేను చెప్పింది ఏంటంటే, ఇంకా అత్యంత షార్ట్ పీరియడ్ రెండు వేల పద్దెనిమిది చివరికల్లా మన రెండు Telugu రాష్ట్రాల్లో డయాబెటిక్ టైప్ టూ అనే పదం వినపడకుండా చేస్తారని ఒక ఛాలెంజ్ చేశాను. ఒక వ్యక్తి ఆ ఛాలెంజ్ చేశారంటే దానికి నాకు వెనకాల ఉండే విశ్వాసం నిజం, నిజం, నిజానికి ఉండే శక్తి అది. దాని తర్వాత నేనేమి కాకన సుబ్బారావు గారు లాగా పెద్ద పెద్ద పేరున్న డాక్టర్ని కాదు, లేదా నేను నోరి దత్తాత్రేయుడు గారు లాగా ప్రపంచం అంతా తెలిసిన పెద్ద వైద్య శిఖామణి కాదు. ఏది నేనేదో చెప్పగానే మీరంతా ఆహా పలానా అని చెప్పేశారు అనేసి మీరు వినటానికి నేను ఒక సామాన్యుడిని. పైగా నేను చెప్పేది అమెరికా దగ్గర నుంచి మీ ఊరు దాకా నిజామాబాద్లో ఉండే ఆర్ఎంపీ దాకా చెప్పే వైద్య విధానానికి టోటల్గా వ్యతిరేకంగా ఉంది. డయాబెటిక్ మీరు మందులు వాడాల్సిందే అని మీరు అంటారు. అది హోమియో అయినంతే, ఆయుర్వేదం అయినంతే, అల్లోపతి అయినంతే, ఏ విధానం అంతే. నేను డే వన్ డే వన్ ఇసిరి డ్రైనేజ్లో పారేయండి, మీరు పారేసిన రోజే మీ డ్రైనేజ్లో పారేసిన రోజే మీ డయాబెటిక్ తగ్గుతుంది నేను చెప్తాను. ప్రజలు ఇవాళ ఇన్ని కోట్ల మంది ప్రజలు ఇంత పెద్ద వైద్య శాస్త్రం మాట అనకుండా నా మాట నమ్మి మందులు పారేసి ముందుకు వచ్చి అంటున్నారంటే నేను మొదటి నుంచి ఒక పద్ధతిలో వెళ్ళాను. నన్ను ఎవరో డయాబెటిక్ సమాఖ్య పేరు చెప్పి రామకృష్ణ నకిలీ వైద్యం చేస్తున్నాడు అరెస్ట్ చేయాలన్నప్పుడు గుంటూరులో మీటింగ్లో నేను ఛాలెంజ్ చేశాను. ఓపెన్గా పబ్లిక్ మీటింగ్లో ఛాలెంజ్ చేశాను. ఎస్, ఛాలెంజ్ అనేది ఏంటంటే ఇప్పుడు నేను ఛాలెంజ్ ఎందుకు చేస్తానంటే ఏ వ్యక్తి నువ్వు నేను రా కొట్టుకుందామని కాదు, ఇందులో నాకు డబ్బులు వాళ్ళకి డబ్బులు పోతాయని కాదు, ఒక సిద్ధాంతం మీద ఛాలెంజ్.
ఒక సిద్ధాంతం, ఒక నిజానికి ఎప్పుడు ఒక మొహమే ఉంటుంది, ఒక నిజానికి ఒక ఫేసే ఉంటుంది, రెండు ఫేసులు ఉండవు. ఇది కరెక్టే అది కరెక్టే అనేది ఎక్కడ చెల్లుతుందంటే, మీరు దేవుణ్ణి నమ్ముతారు, ఆయన అల్లా నమ్ముతాడు, ఈవిడ కృష్ణుని నమ్ముతుంది, ఆయన రాముని నమ్ముతాడు, ముగ్గురు కరెక్టే. ఎందుకంటే అది ఒపీనియన్. వంకాయ కూర బాగుంటుందని ఆయన అంటారు, లేదు చికెన్ బాగుంటుందని ఆవిడ అంటుంది. ఇది ఒపీనియన్, ఇది ఎలా ఉన్నా పర్లా. కానీ ఒక రోగం తగ్గడానికి ప్రొసీజర్ ఉంటుంది. మందులు వేసుకోండి అని వేసుకోకపోయినా పర్లేదని ఇలా రెండు ఉండవు, ఒకటే ఉంటుంది. ఇక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళాలి, తూర్పు పడమర రెండు రూట్లు ఉన్నాయి. మనం నుంచున్నాం, ఎవరు ఇద్దరు చెరో పక్క బయలుదేరితే ఇద్దరిలో ఒకడే వెళ్తాడు హైదరాబాదు, రెండో పక్క బయలుదేరాడు వంద జన్మలెత్తిన వెళ్ళాడు హైదరాబాద్. మన ముందు మార్గాలు రెండు ఆపోజిట్ పోల్సులు ఉంటే ఒకటే అవుతుంది. ఆ ఒకటి ఎవరిది తేల్చుకున్న క్రమంలో నేను ఛాలెంజ్ చేసినాను. వెయ్యి మంది డయాబెటిక్ పేషెంట్లు నాకు ఇవ్వండి, type two type two pancreas బాగుండి వెయ్యి మంది నాకు ఇవ్వండి, ఒక్కడక తగ్గకపోయినా తొమ్మిది వందల తొంభై మంది తగ్గి నేను జైలుకి వెళ్తా. ఛాలెంజ్. ఇది ఫస్ట్ ఛాలెంజ్. రెండో ఛాలెంజ్, మీకు వెయ్యి మందిని ఇస్తాను, అమెరికాని తెచ్చుకుంటారో ఇక్కడ అనకాపల్లి నుంచి తెచ్చుకుంటారో మీ ఇష్టం, మీరు ఒక్కడ తగ్గించినా కూడా నేనే జైలుకి వెళ్తా. ఛాలెంజ్. మీరు ఒక్కడ తగ్గించినా సరే మీ వ్యవస్థలో మీ వ్యవస్థ ఒక్కడ తగ్గినా సరే నేను జైలుకి వెళ్తా, సిద్ధం. నిజానికండి ఇది అంత తేలికైన విషయం అనుకోమాకండి. నేనేదో తెలుసుకోగానే వచ్చేసి రోడ్డు మీదకి వచ్చి మందులు పారేయండి అనేది చెప్పానంటే ఏమన్నా తేడా జరిగితే నన్ను చంపేస్తారు, గుర్తుపెట్టుకోండి. నన్ను బతకనేరు, చంపేస్తారు, నిలువునా నరుకుతారు. ఇవాళ వైద్య హాస్పిటల్లో వైద్యం జరిగే చోటే హాస్పిటల్లో వైద్యం జరిగే చోట అంత పెద్ద డాక్టర్లు తప్పు చేస్తే అద్దాల పగలు కొట్టి డాక్టర్లు కొట్టి ఇంత చేస్తారే, వైద్యంలో నిర్లక్ష్యం చేస్తే నాలాంటాడు తెలిసి తెలియక వచ్చి ప్రజల ప్రాణాలతో ఆడుకుంటారంటే వదులుతారండి? కానీ నేను ఆ రిస్క్ అంతా తీసుకు ఎందుకు వచ్చాను ముందుకి? ఏంటి నన్ను పెద్ద చంపండి నేను రెడీ అని ఎందుకు వెళ్ళాను? నిజం. ఎందుకు నిజం అంటే నేను చూశాను ఒక అందమైన వ్యవస్థ నా చిన్నతనంలో. నేను చిన్నప్పుడు చూశాను, మా తాత మినుములు బస్తా ఎత్తే పైకి వెళ్ళిపోయేది. వాళ్ళ హాస్పిటల్ మొహం చూడాల. తొంభై ఏళ్ళు వచ్చిన భగవద్గీత చిన్న ప్యాకెట్ చదివేవాళ్ళు, చక్కగా అన్ని తినేవాళ్ళు, ఏ రోగంలో అని వ్యవస్థ ఉంది. ఇప్పుడు మా పిల్లల్ని చూస్తున్నాను, నాకు కళ్ళజోడు లేదు, మా అబ్బాయి కళ్ళజోడు వచ్చింది. నాకు కళ్ళజోడు లేదు, మా అబ్బాయి కళ్ళజోడు. ఇవాళ వందకి ఆడపిల్లలు తెలుసు, ఆడపిల్ల తల్లులకు తెలుసు, అందరూ పడే బాధ పీసీఓడి, ఇర్రెగ్యులర్ హార్మోన్స్. అయితే ఆరు నెలలు పీరియడ్స్ రావు, లేకపోతే వస్తే ఇరవై రోజులు బ్లీడింగ్ ఆగదు. పిల్లలు లేకుండా పెళ్ళయిందంటే సంతాన సాఫల్యాల కేంద్రాల చుట్టూ తిరగకుండా ప్రెగ్నెంట్ కాని పరిస్థితి. ఒక నీచమైన వ్యవస్థ వచ్చి నెక్స్ట్ జనరేషన్ని ఒక రకంగా చెప్పాలంటే నరకం మనం ఇక్కడ సృష్టించి వదులుతున్నాం. మనం అనుకుంటున్నాం ఏది చదివిస్తున్నాం పిల్లల్ని ఏదో ఒకళ్ళిద్దరు కానీ అమెరికా పంపిస్తున్నాం, ఎంఎస్సీ ఇస్తున్నాం, పెద్ద బిల్డింగ్లు కడుతున్నాం, కార్లు ఇస్తున్నాం అని. వాడి కార్లతో పాటు రోగాలు మింగే వ్యవస్థను కూడా అడిగిస్తున్నాం. వీళ్ళని చూస్తా మనం నలభై ఏళ్ళ యాభై ఏళ్ళ ట్యాబ్లెట్లు వేసుకుంటే వాడు పదిహేను ఏట ఇరవై ఏళ్ళ నుంచి చిన్నప్పుడే కళ్ళజోళ్ళు పెట్టడం, ఇదే మనం పిల్లల కోసం మనం ఇచ్చే కానుక. ఇలా జరగాలంటే వ్యవస్థ మొత్తం మారాలి.
మారాలి కాబట్టి నేను ముందుకు వచ్చాను. నాకు అర్థమైన నిజం చెప్పడం కోసం ఒకళ్ళిద్దరితో బిగినైంది వాళ్ళ ప్రపంచం అంతా రికగ్నైజ్ చేసి కొన్ని కోట్ల మందికి వెళ్ళగలిగిందంటే అది నిజానికి ఉండే శక్తి. గుర్తుపెట్టుకోండి, నిజానికి ఉండే శక్తి. మనానికి వచ్చిన జబ్బు ఏంటంటే ఏదైనా అమెరికా వాడు చెప్పాలి.
కోల్డ్ తీసేస్తే షుగర్ మూలన తిరిగి కోల్డ్ వచ్చిన వాళ్ళు కనుక వందల మంది నేను చూపించకపోతే ఆ రోజు చెవను ఆపేస్తా. ఎవరికైనా ఒప్పించాలి. గ్యాంగ్రీన్ అని మీరు కాళ్ళు తీసేయాలని నిర్దాక్షిణ్యంగా అంటారు షుగర్లో. గ్యాంగ్రీన్ అని లాకప్ చెప్పండి, వాళ్ళని పరిగెత్తకపోతే ఎవరిని పరిగెత్తకపోయినా నేను డైట్ షాప్ ఆపేసి వెళ్ళకుండా నా పని నేను చేసుకుంటా. ఛాలెంజ్, ఎవరికైనా సరే సిద్ధం. నిజానికి ఉండే శక్తి అలాంటి. అలా బిగిన్ అయితే ఆ డైట్ వస్తుంది. మన కళ్ళెదురుకుండా కొన్ని వేల మందికి డయాబెటిక్ తగ్గి వాళ్ళ నలభై ఐదు కిలోలు తగ్గారని చెప్పారు. నలభై ఎనిమిది కిలోలు టెన్ పాయింట్ వన్ లెవెన్ ఉండే హెచ్బిఏవన్సీ ఫోర్ ఫోర్ పాయింట్ ఫైవ్ వచ్చింది వచ్చింది. మీరు ఎప్పుడన్నా ఒక్కళ్ళు తేగలిగారా? వీళ్ళు చేసి పెట్టిన తినే రోగాలు తగ్గించుకునే మహత్తరమైన విజ్ఞానం మన Telugu వాళ్ళ దగ్గర మనం ఉంటే ఇవాళ నేను ప్రపంచానికి ఇవాళ మళ్ళా చెప్తున్నాను, ప్రపంచం గుర్తులేదు, ఇది తరాల కొంచెం మనకు గుర్తులేదు, కానీ ఆ తర్వాత మనకి ఏ గుర్తింపు లేదు. యోగా, ఆయుర్వేదం, సున్నా ఈ మూడు తప్ప ప్రపంచంలో మనకు గుర్తింపు లేదు. ఇప్పుడు ఇన్నాళ్ళకి Telugu వాళ్ళకి మనకు ఒక అవకాశం వచ్చింది. ప్రపంచానికి అర్థం కావట్లేదు లావు ఎలా తగ్గాలి, యాభై కిలోలు వంద కిలోలు ఎలా తగ్గాలి అర్థం కావట్లేదు, కోసేస్తున్నారు, చంపేస్తున్నారు. అవసరం పేరెంట్ సర్జరీ బ్యాంక్ ఏంటని Telugu చెప్పాడు, వంద కిలోల పైన ఎలా తగ్గాలో శుభ్రంగా తింటా.
తల్లి ఇల్లాలు చేతి మీద పెట్టే అమృతం లాంటి ఆహారం మొత్తం అన్నింటినీ పరిష్కరిస్తుంది. అది మనం నిరూపించాం. దానికి నిదర్శనంగా చైనాలో మన డైట్ గురించి తెలుసుకుని మన వాళ్ళు గుర్తించకపోయినా, ఇక్కడ వాళ్ళు గుర్తించకపోయినా చైనా మన నేను లాస్ట్ మంత్ రెండు నెలల క్రితం నన్ను ఇన్వైట్ చేశాను. వాళ్ళు ఒక సంవత్సరంన్నర క్రితమే ప్రపంచంలో ఉండే డైట్లు స్టడీ చేస్తుంటే ఇండియాలో ఉండే డైట్ గురించి ఒక జర్మన్ ద్వారా తెలుసుకుని హైయెస్ట్ ట్రెండ్స్లో ఉందని మన డైట్ని తీసుకెళ్ళి చైనాలో గవర్నమెంట్దే ఉంటుందండి మొత్తం. వాళ్ళు వందల కోట్ల రూపాయలతో మన డైట్ని వాళ్ళు ఒక సంవత్సర కాలంగా పరిశీలిస్తా ఒక పకడ్బందీ చైనా వాళ్ళు ఒక ప్రత్యేకత ఉందండి. వాడు చైనీస్ భాష తప్ప ఇంగ్లీష్లో హలో అంటే హలో అని కూడా అంటారు. వాళ్ళ ప్రైమ్ మినిస్టర్ అయినా అంతే, ఎడ్యుకేషన్ మినిస్టర్, ఏ మినిస్టర్ అయినా ఎంత ఎడ్యుకేటెడ్ అయినా హలో అంటే హలో అని కూడా అనరు. పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ చైనీస్లో మాట్లాడతారు. వాళ్ళకి వాట్సాప్ ఉండదు, ప్రపంచం ఒప్పుకున్న గూగుల్ ఉండదు, వాళ్ళు ఇండిపెండెంట్గా ఉంటారు. వాళ్ళ డైట్ చాలా సుపీరియర్, ప్రపంచంలో కల్లా టాప్ డైట్. వాళ్ళు దేన్ని ఒప్పుకొని వాళ్ళు మనం చెప్పకపోయినా మన డైట్ని బయట నుంచి ఇని వాళ్ళు తీసుకుని దానికి VRK Diet India రిజిస్టర్ చేశారు. చైనా చరిత్రలో ఒక ఇతర దేశం డైట్ రిజిస్టర్ చేసిన చరిత్ర ఒక్క VRK Diet ఇండియాకి వచ్చింది. దాంతో వాళ్ళు చేసింది ఏంటంటే క్యాన్సర్లు తగ్గుతేనే ప్రూవ్ చేశారు. క్యాన్సర్లు తగ్గుతేనే కొన్ని వందల మంది మీద అఫీషియల్గా ప్రూవ్ చేసి నన్ను ఇన్వైట్ చేసి ఆ దేశంలో చాంచింగ్ ఎడ్యుకేషన్ మినిస్టరు, హెల్త్ మినిస్టర్ వీళ్ళు కలిశారు. ఒక సైంటిస్టుల బృందం సారీ ఒక సైంటిస్టుల బృందం చాంగ్చింగ్ యూనివర్సిటీ తరఫున వాళ్ళు చేశారు. చాలా పెద్ద యూనివర్సిటీ అండి, ప్రపంచంలో కల్లా చాలా టాప్ యూనివర్సిటీలో ఒకటి.
నాకు చైనాలో ఆంకో న్యూట్రిషనిస్ట్ అని అవార్డు ఇచ్చారు. ఆంకో న్యూట్రిషనిస్ట్ అని అవార్డు ఇచ్చారు. ఆంకో న్యూట్రిషనిస్ట్ అంటే నేను సెట్ చేసావా? నేను సెట్ చేశానా? ఇప్పుడు బాగుందా? ఇది క్లారిటీగా ఉంది కదా? న్యూట్రిషన్ అండ్ మీనింగ్ ప్రపంచంలో అలాంటి అర్హత మనకిచ్చారు. ఇది భారతదేశంగా గర్వకారణం. అక్కడ మొత్తం చైనీస్ యూనివర్సిటీలో టాప్ మోస్ట్ సైంటిస్టుల డాక్టర్ల ముందు నేను మన Telugu భాషలో మాట్లాడాను, వాళ్ళు దాన్ని చైనీస్లో అనువాదం చేసి మాట్లాడారు. ఇప్పుడు ప్రపంచం అంతా పిలుస్తున్నారు మన డైట్ని ప్రపంచం అంతా తీసుకెళ్ళటానికి. వాళ్ళు చైనా వాళ్ళు అగ్రిమెంట్ రాసుకున్నారు ఈ డైట్ని తీసుకెళ్ళి ప్రపంచాన్ని తీసుకెళ్ళటానికి. మొన్న నేను చైనా నుంచి వచ్చిన తర్వాత మీ అందరికీ తెలుసు, ప్రపంచంలో కల్లా అతిపెద్ద ఆంకాలజిస్ట్ నోరి దత్తాత్రేయుడు గారు. మీరు వినే ఉంటారు కదా దత్తాత్రేయుడు గారు. నోరి దత్తాత్రేయుడు గారు అంటే ఇవాళ ఎంత పెద్ద స్థాయి ప్రపంచ నేతలకైనా చూడాల్సింది చూసేది ఆయనే. మన హైదరాబాద్ వచ్చినప్పుడు రామకృష్ణ నేను కలవాలని కబురు చేస్తే నేను వెళ్ళాను. బసవతారకం హాస్పిటల్లో ఆయన బసవతారకం టీం అంతా కూర్చున్నప్పుడు నేను ఆయన అడిగారు, రామకృష్ణ నీకు కొన్ని లక్షల మంది నీ డైట్ చేస్తున్నారు యుఎస్లో, అనేక మంది డాక్టర్లు, ఇది నాకు తెలుసు, అద్భుతంగా సక్సెస్ అయింది, ప్రపంచంలో ఒక అద్భుతమైన డైట్ ఇది. కానీ నా డౌట్ ఉంది ఒకటి, ఇది నువ్వు సైన్స్ తెలుసుకుని నువ్వు ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేసావా లేదా గాల్లో రాయిసిరితే సైన్స్ అయిందా అని అడిగారు అని అడిగారు నేను మీకు చెప్తున్నాను, ఆయనకు ఆ విషయం చెప్పలేదు. ఖచ్చితంగా ఈ డైట్ రావటంలో నా ప్రతిభ చాలా తక్కువ, మళ్ళా చెప్తున్నాను. ఒక లాజిక్ తప్ప నేను ఇతరత్ర ఏది ఉపయోగించలేదు, ఒక లాజిక్ అంతే. నేను ఈ డైట్ ప్రోగ్రాం రాసుకుంది జేసన్ ఫంగ్ అనే ఆయన కెనడాకు చెందిన నెఫ్రాలజిస్టు ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనే కాన్సెప్ట్ చెప్పారు. ఆయన చైనీస్ నెఫ్రాలజిస్ట్, చైనీస్ చెందిన ఆయన, ఆరిజిన్ కెనడాలో సెటిల్డ్ ఆయన. ఆయన ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనే కాన్సెప్ట్ని పెట్టి ఆయన నెఫ్రాలజిస్ట్గా దాన్ని వివరించిన తర్వాత ఆ కాన్సెప్ట్ బేస్ చేసుకుని మన Telugu వాళ్ళలో నేను చిన్నప్పుడు చూసిన పాత తరంలో ఉండే మన వాళ్ళు డైటు, చక్కగా నెయ్యి వేసుకుని తిన్న డైటు, ఈ ఆర్ ఈ ఈ ఫుడ్స్కి దూరంగా, ఈ రీఫైండ్ ఆయిల్స్కి దూరంగా ఉండే సంస్కృతి ఉండే ఆ డైట్ తీసుకుని ఒక తెలివితో సింపుల్గా నేను అప్లై చేసిన డేటా అంతకు తప్ప ఇది డయాబెటిక్ తగ్గిస్తుంది, బీపీ తగ్గిస్తుంది, సోరియాసిస్ తగ్గిస్తుంది, క్యాన్సర్ తగ్గిస్తుంది అనే ఆలోచన చేసేంత మూర్ఖత్వం కూడా నాకు లేదు. కేవలం నా ఒళ్ళు తగ్గించుకోవడానికి చేసిన ప్రోగ్రామ్ అది. అనుకోకుండా మనందరి అదృష్టం బాగుండి, మళ్ళా చెప్తున్నాను, ప్రజలందరి అదృష్టం బాగుండి అది అలా క్లిక్ అయింది అంతే. ఇది నా ప్రతిభతో ఇవన్నీ నేను ఆలోచించి నేనేదో కనిపెట్టేస్తాను చెప్పే సీన్ నాకు లేదు. ఎవడైనా ఉందని చెప్పినా నమ్మద్దు, అది గ్యాస్. నేను ఒళ్ళు తగ్గడం కోసం చేసిన ప్రోగ్రాం అదృష్టం బాగుండి మనందరికీ అన్నిటికీ అలా క్లిక్ అయిపోయింది. చివరికి చూడండి, నేను ఇన్నాళ్ళ నుంచి
Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.